విద్యార్థులపై విరిగిన లాఠీ. HCUలో ఒకే రోజు 2 సార్లు లాఠీఛార్జ్. క్యాంపస్లోకి ప్రవేశించి విద్యార్థుల నిర్బంధం. బుధవారం రోజు కొనసాగిన ఉద్రిక్తతలు, వెనక్కి తగ్గేది లేదంటున్న విద్యార్థులు. HCU ఉద్రిక్తం, విద్యార్థులు ప్రొఫెసర్లపై లాఠీ చార్జు. వాళ్ళ మీద లాఠీలు విరుగుతా ఉన్నాయట. లాఠీ చార్జీలు ఎందుకో తెలుసా? వన్యప్రాణులను చంపొద్దండి, పచ్చని చెట్లని నరికేయకండి అని చెప్పినందుకు వాళ్ళ మీద లాఠీ చార్జీలు. వాళ్ళు క్రైమ్ మర్డర్ అట్లాంటి పెద్ద పెద్ద ఏం చేయలేదు. పచ్చని చెట్లు మనుషులకు ఒక మంచి ఆక్సిజన్ ఇస్తాయి, మంచి నీడనిస్తాయి అని చెప్పి వాటిని నరకకండి. తర్వాత పాపం నోరు లేనటువంటి జీవరాశులు చనిపోతా ఉన్నాయి, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నాయి, అఘోరిస్తా ఉన్నాయి, ఏడుస్తా ఉన్నాయి, దయచేసి వాటిని కాపాడండి అని చెప్పినందుకు వాళ్ళ మీద లాఠీ చార్జ్. చాలా నిర్బంధం అయిపోయింది అనమాట. ఆ ప్రాంతం అంతా, HCU ప్రాంతం అంతా కూడా నిర్బంధం అయిపోయింది. పోలీస్ అధికారులతోటి, పోలీస్ అన్నలతోటి ఇవాళ అంతా కూడా నిర్బంధం అయిపోయింది అనమాట. దారుణమైనటువంటి చర్యలు అక్కడ ఉన్నాయి. అయినా కూడా విద్యార్థులు 1% కూడా వెనక్కి తగ్గుతలేరు. బాజాప్తా మా భూములు మేము కాపాడుకుంటాం, చెట్లని రక్షిస్తాం, ఇగో ఈ సమాజంలో మేము ఒక ఉన్నత స్థాయిమైనటువంటి విద్యార్థులం, PhD స్థాయిలో మేము ఉన్నాం, ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇవాళ విద్యార్థులంతా కూడా గలమెత్తి అక్కడ పోరాడుతూ ఉన్నారు. ఆ ల్యాండ్ కోసం పోరాడుతూ ఉన్నారు. ఏం జరుగుతూ ఉంది? హైకోర్టు ఆదేశాలను పట్టించుకోలే, చెట్ల తొలగింపు ఆపాలన్న న్యాయస్థానం గురువారం ఏ పనులు చేయొద్దని ఆదేశం. కోర్టు చెప్పినా కూడా ఆగనటువంటి పనులు, సర్కారు తీరుపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడండి, హైకోర్టు కూడా సీరియస్ గా చెప్పింది, చెట్ల తొలగింపు దయచేసి ఆపాలి. చూడండి ఎట్లా పట్టుకొని పోయినారు జేసీబీని, బుల్డోజర్లు దూసుకొని పోతా ఉన్నాయి. 400 ఎకరాల మీద దూసుకొని పోతా ఉన్నాయి. మహా అయితే ఎకరం 50 కోట్లకు 60 కోట్లకు అమ్ముతారండి. 400 కోట్లు అమ్మితే ఓ 25-30 కోట్లు రావచ్చు కాక. సో గంతే, అంతకంటే వేరే ఏం లేదు. ఒక 20,000 కోట్ల రూపాయల కోసం ఇవాళ ఆ భూములన్నింటిని కూడా నిన్న వెళ్తే, నిన్న చెప్పినా నేను, గేటు అవతల విద్యార్థులు ఉంటారు, గేటు అవతల ఉండి వాళ్ళ వాయిస్లు తీసుకోవాలి. వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు ప్రశాంతంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో. ఆ వీడియోలు తీసుకోవడం కూడా చూపించేదానికి లేదు. వాళ్ళు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడతలేరు, లేకపోతే బూతులు మాట్లాడతలేరు. యాజ్ పర్ the వాళ్ళు ఎట్లా మాట్లాడాలో చదువుకున్నటువంటి విద్యార్థులు రేవంత్ అన్నానే మాట్లాడుతున్నారు. వాళ్ళు అన్నా రేవంత్ అన్నా నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదే అని చెప్పేసి మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడతలేరు. సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆ సబ్జెక్ట్ కూడా కనీసం ఇలా తీసుకోవడానికి అవకాశం లేకుండా పోతున్నది. ఇట్లా గేటు అవతల నుంచి సందుల నుంచి చేతులు పెట్టాలి.
ఇంత దారుణమైనటువంటి పరిస్థితి HCUలో కొనసాగుతా ఉంది. కోర్టు కూడా చెప్పిందట క్లియర్గా, అయినా కూడా ఆగకుండా మరి సర్కారు అట్లనే ముందుకు పోతా ఉన్నది, అట్లే ముందుకు పోతా ఉన్నది. విద్యార్థులు, ప్రొఫెసర్లు ఏమనేది లేదు. చూసినాం సోషల్ మీడియాలో గయ్యే మొత్తం వీడియోలు ఇవే నడుస్తా ఉన్నాయి సోషల్ మీడియాలో. లాఠీ చార్జ్ చేయడం, ఎక్కడికక్కడ చల్లా చెదురు చేయడం, వాళ్ళని ఆ వన్యప్రాణులు అరుస్తా ఉన్నాయి, జింకలు లేవని చెప్తా ఉన్నారు, ఉరుకుతలేవా? జింకలు ఉరుకుతున్నాయి కదా అక్కడ. మరి ప్రభుత్వం ఎందుకు ఇట్లా పోతా ఉన్నదో విద్యార్థులు క్లియర్గా చెప్తా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెనక్కి తగ్గాలి, ఈ భూముల విషయంలో వెనక్కి తగ్గాలని చెప్పేసి మా ఉద్యమం ఏదైతే ఉందో దాన్ని ఆపం, మా పోరాటాన్ని ఆపం. ఖచ్చితంగా మా మీద కేసులు పెట్టినా, మా మీద లాఠీ ఛార్జీలు అయినా కూడా, అంటే ఏం జరుగుతా ఉందంటే డైవర్ట్ జరుగుతుంది. ఓ 10 మంది 15 మంది మీద కేసులు పెడితే మిగతా వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఉద్యోగం వచ్చేటటువంటి విద్యార్థులు కాబట్టి వెనక్కి తగ్గుతున్నటువంటి ఆలోచనతోటి ఇలా ప్రభుత్వం ముందుకు పోతున్నట్టు కనపడతా ఉంది. కానీ తెలంగాణ ఉద్యమం ఏం జరిగింది? ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రమే, మన గడ్డనే విద్యార్థులే పోరాడండి. ఆ రోజు విద్యార్థులంతా ఏకమై యూనివర్సిటీ విద్యార్థులు పోరాడితేనే ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ప్రముఖ పాత్ర వాళ్ళు పోషించిర్రు. సో పోరాటాల గడ్డ ఇది, తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ. ఇలా కొత్తగా ఏం నేర్పేదేం లేదు, కొత్తగా నేర్పేదేం లేదు. కేసులు పెడితే ఆగమయ్యేది కూడా ఏం లేదు. బాజాప్తా విద్యార్థుల మీద ఏ కేసులు అయితే పెట్టినరో అవన్నీ కూడా కొట్టేసేయాలి, అవన్నీ కొట్టేసేయాలి. ఇలా వాళ్ళు న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు. లేకపోతే నాకు ఒక ఎకరం, మా నాన్నకు ఒక అరెకరం, మా అమ్మ మీద పేరు మీద ఒక అరెకరం రాయండి అని చెప్తలేరు వాళ్ళు. కేవలం 5 సంవత్సరాలే ఆ యూనివర్సిటీలో ఉంటారు వాళ్ళు, ఆ తర్వాత వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి వెళ్ళి, అవసరం లేదు వాళ్ళకి. అయినా కూడా తరతరాల కోసం ఇలా విద్యార్థులు పోరాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏమో ఆ 400 ఎకరాలని కొల్లగొట్టాలని చెప్పేసి ఇలా కుట్రలు పన్నుతా ఉన్నది. దయచేసి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ 400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వెనక్కి తగ్గాలని చెప్పేసి విద్యార్థులంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.